దాత్రి, కేదార్, మేఘన, కిరణ్, రమ్య వాళ్ళందరూ కూడా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అలా భోజనం చేసిన తర్వాత రా కేదార్, మనం టెంట్లో పడుకుందాం, కూర్చొని కబుర్లు చెప్పుకుందాం అని దాత్రి ఎంత చెప్తున్నా కూడా వినకుండా మేఘన కేదార్ని గుడారంలోకి లాక్కు వెళ్తూ ఉంటుంది. మేఘన వదులు మేఘన, నేను బయటికి వెళ్ళి వేరొక దాంట్లో పడుకుంటాను, ఇలా మనమిద్దరం కలిసి ఈ గుడారంలో పడుకుంటే ఏం బాగుంటుంది చెప్పు అని కేదార్ టెన్షన్ పడుతూ ఉంటాడు. దాత్రి ఇక కోపంతో రగిలిపోతూ బయటే ఉంటుంది. చూడు కేదార్, నేను ఎవరనుకుంటున్నావు? ఐజీ కూతుర్ని. నువ్వెందుకు ఇలా బాధపడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు? ఆ జేడీ నిన్ను మళ్ళీ ఉద్యోగంలో నుండి తీసేస్తుందని బాధపడుతున్నావు, భయపడుతున్నావా? ఆ జేడీ నిన్ను ఏమీ చెయ్యదు. ఒకవేళ నువ్విప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళావే అనుకో, నేను మా నాన్నతో చెప్తాను, అప్పుడు నీ ఉద్యోగం పోతుంది, జాగ్రత్త. నువ్వు ఎవరి కోసం భయపడనవసరం లేదు, కూర్చో కేదార్ కూర్చో అని నీ ఇష్టం, నేను మా నాన్నకి ఫోన్ చేయనా అని మేఘన బెదిరిస్తూ ఉంటుంది. అయ్యో ఏంటి నేను ఇలా ఇరుక్కుపోయాను, బయటేమో దాత్రి టెన్షన్ పడుతూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది, మేఘనేమో ఇక్కడ నన్ను లాక్ చేసేసింది అని తప్పదా ప్లీజ్ అని కేదార్ బ్రతిమిలాడుతూ ఉంటాడు. తప్పదని చెప్తున్నా కదా, నీ ఇష్టం, వెళ్ళ వెళ్ళడానికైతే వెళ్ళు, నీ నేనైతే మా నాన్నకి చెప్తాను అని మేఘన చెప్తూ ఉంటుంది. తప్పేదేముంది, సరే ఇక్కడే పడుకుంటాను, కానీ ఎవరైనా చూస్తే బాగుండదు మేఘన అని కేదార్ అంటే ఏం కాదు పడుకో ముందు అని మేఘన అంటూ ఉంటుంది. నేను ఈ బెడ్ మీద, నువ్వు ఆ బెడ్ మీద అని ఎదురెదురు బెడ్లు చూపిస్తూ ఉంటుంది. అయ్యో దేవుడా, నువ్వే నన్ను కాపాడాలి అని కేదార్ పడుకొని ఉంటాడు. మేఘన వేరొక బెడ్పై పడుకొని ఉంటుంది. అప్పుడే దాత్రి గుడారంలోకి మెల్లగా తొంగి చూస్తూ ఉంటుంది. ఏంటి కలిసి పడుకున్నారా, ఒకే టెంట్లో ఉన్నారా, చెప్తా చెప్తా నీ పని చెప్తా అని అనుకుంటూ ఒక చిన్న గాజు సీసాలో బొద్దింకను తెచ్చి ఉంటుంది. ఇప్పుడు దీనిని నీ మీద వేస్తాను, అప్పుడు ఎవరూ పిలవకుండానే నువ్వే టెంటులో నుంచి బయటికి పరుగులు పెడుతూ వస్తావు మేఘన అని అనుకుంటూ ఇక ఆ బొద్దింకని మేఘన బెడ్పై పడేస్తుంది. మెల్లగా దాత్రి అక్కడి నుంచి జారుకుంటుంది. కాసేపటికి ఆ బొద్దింక మేఘన దగ్గరికి వెళ్ళటంతో మేఘన కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. అమ్మో బొద్దింక బొద్దింక అని మేఘన కేకలు పెడుతూ ఉంటుంది. ఏమైంది మేఘన అని నిద్రపోతున్న కేదార్ లేచి కూర్చుంటాడు. బొద్దింక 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 అంటే నాకు చాలా భయం అని మేఘన పరుగులు పెడుతూ బయటికి వస్తుంది. దాత్రి ఏమీ తెలియనట్లు బయటే వెయిట్ చేస్తూ మేఘన రాగానే, ఏంటి మేఘన కలిసి పడుకుంటామని చెప్పి వెళ్ళావు కదా, ఏం చేస్తున్నావు, ఎందుకు ఇలా బయటికి వచ్చావు అని అడుగుతూ ఉంటే, బొద్దింక ఉంది జేడి అక్కడ, బొద్దింక, నాకు బొద్దింకలంటే చాలా భయం అని అరుస్తూ చెప్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న రమ్య జేడీ మ్యామ్ని ఎవరు ఎప్పుడూ చూడని కోణాల్లో కూడా ఇప్పుడు చూడాల్సి వస్తుంది, ఈ యాంగిల్ కూడా చాలా బాగుందిలే అని అనుకుంటూ ఉంటుంది. బొద్దింకేం చేస్తుంది, ఏమీ చేయదు, వెళ్ళి పడుకో అని దాత్రి అంటే, అమ్మో అది ఇప్పుడు వెళ్ళిపోయినా మళ్ళీ వస్తే, బొద్దింకలంటే నాకు చాలా భయం, బొద్దింకలు ఉంటే నాకు అసలు నిద్ర కూడా పట్టదు, నేను వెళ్ళను కాక వెళ్ళను అని అక్కడే కుర్చీలో కూర్చుని ఉంటుంది. అప్పుడే కేదార్ అక్కడికి వచ్చి, మేఘన నీకు బొద్దింకలంటే భయం కాబట్టి ఆ టెంట్లో పడుకోనని చెప్తున్నావు, నాకు బొద్దింకలంటే ఎలాంటి భయము లేదు, నాకు నిద్రొస్తుంది, నేను వెళ్ళి అక్కడే పడుకుంటున్నాను, అమ్మయ్య నేను సేఫ్ అని కేదార్ అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఏంటి మేఘన ఎంతసేపు అని ఇక్కడే కూర్చుంటావు, వెళ్ళవా అని దాత్రి అడుగుతూ ఉంటే నేను ఇక్కడే కూర్చుంటాను కానీ నేను ఆ టెంట్లోకైతే అస్సలు వెళ్ళను అని మేఘన చెప్తూ ఉంటుంది. మరి ఏం చేస్తావు, ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టుకుంటూ ఇక్కడే కూర్చుంటావా, సరే కూర్చో నీ ఇష్టం అని దాత్రి అంటుంది. నాకు కూడా నిద్ర వస్తుంది, నేను కూడా వెళ్తున్నాను అని జేడీ వెళ్తూ ఉంటుంది. అబ్బా నేను రాత్రంతా ఇక్కడ ఇలాగే కూర్చొని ఉండాలా ఏంటి అని మేఘన అనుకుంటూ ఉంటుంది. తర్వాత ప్రియా మేఘన దగ్గరికి వస్తుంది. జేడీ మ్యామ్ లేదా అని అడుగుతూ ఉంటే ఏంటి ఇలా వచ్చావు అని జేడీ లేదు వెళ్ళి నిద్రపోతోంది అని మేఘన చెప్తూ ఉంటుంది. ఏమీ లేదు, కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలని చెప్పాను కదా, జేడీ మ్యామ్ తీసుకువెళ్తుందేమో అని ఇలా వచ్చాను అని అంటే సరే నేను కూడా అక్కడికి వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నాకు కూడా ఒక మొక్కు ఉందిలే, మనం కలిసి వెళ్దాం పదా అని మేఘన అంటుంది. ఏంటి మనమిద్దరమా, వద్దులే జేడీ మ్యామ్ అసలే ఇక్కడికి చెప్పి వెళ్ళాలి, చెప్పకుండా వెళ్ళొద్దు అని చెప్పింది కాబట్టి వద్దులే మేఘన అని ప్రియా అంటే ఏంటి నీకు భయమా, చూడు నా దగ్గర రివాల్వర్ కూడా ఉంది, మనల్నేం చేస్తారు, ఆ మీనన్ వచ్చినా నేను రివాల్వర్తో ఎదురిస్తాను కదా, కాబట్టి భయపడకు మనం వెళ్దాంరా అని మేఘన అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరు గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటే మీనన్ మనిషి ఒకడు వినేసి మొత్తం కాపు కాసి వెంటనే మీనన్ దగ్గరికి పరిగెత్తుకు వచ్చి అన్న అన్న బాయ్ వాళ్ళిద్దరూ ఇలా బయలుదేరి వెళ్తున్నారు అని చెప్పడంతో దేవా కార్తీ వెళ్దాం అని ఆ పిల్లలిద్దరినీ కూడా మనం పట్టుకు వచ్చేద్దాం అని మీనన్ చెప్తూ ఉంటాడు. తర్వాత సీఎం దగ్గర నుంచి ఫోన్ రావడంతో చెప్పండి సార్ ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతూ ఉంటే ప్రియా కనిపించట్లేదు అని సీఎం చెప్తూ ఉంటాడు. ఏంటి ప్రియా కూడా కనిపించట్లేదా అని జేడీ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏదో ఒకటి చేసి నువ్వు కాపాడు జేడీ అని చెప్పడంతో నేను చూసుకుంటానని దాత్రి అభయం ఇస్తూ ఉంటుంది. మేఘన కూడా ద కనిపించట్లేదు అంటే ఈ ప్రియ కూడా కనిపించట్లేదు, వీళ్ళిద్దరూ కలిసి ఖచ్చితంగా గుడికే వెళ్ళి ఉంటారు అని దాత్రి చెప్పడంతో అయితే పద వాళ్ళు మీనన్ కంటపడం ముందే మనం కాపాడి తీసుకువద్దాం జేడీ అని కేడీ అంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ గుడి దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటారు. ఏంటి నీకేం మొక్కు మొక్కుకున్నావు అని మేఘన అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు, నేను ఒకతన్ని ప్రేమించాను, నేను ప్రేమించిన విషయం డాడీకి తెలీదు, మా ప్రేమని అంగీకరించాలని మొక్కుకోవడానికి వచ్చాను అని మేఘనతో ప్రియా చెప్తూ ఉంటుంది. నువ్వు కూడా ఏదైనా మొక్కు మొక్కుకున్నావా, నీ ప్రేమను కూడా ఎవరైనా అంగీకరించట్లేదా అని ప్రియా అడగడంతో నేను ప్రేమించిన మాట నిజమే కానీ మా ప్రేమకి ఇంట్లో ఎలాంటి అడ్డు లేదు, మా పెళ్ళి త్వరగా జరగాలని కోరుకోవడానికి మొక్కుకోవడానికి వచ్చాను అంతేనని మేఘన ఇద్దరు మాట్లాడుకుంటూ గుడి బయటకి వస్తారు. మీనన్ రెడీగా గుడి బయటే ఉంటాడు. హాయ్ పిల్లలు అని చెప్పడంతో వెంటనే మేఘన రివాల్వర్ని బయటికి తీస్తుంది. అయ్యో దేవా దేవా నాకు రివాల్వర్ అంటే చాలా భయం దేవా, ఈ పిల్ల నన్ను కాల్చేస్తుందేమో దేవా అని మీనన్ వెటకారాలాడుతూ ఉంటాడు.
ఏంటి నన్ను చంపేస్తావా అని మీనన్ చెప్తూ ఉంటే దగ్గరికి వస్తే షూట్ చేస్తాను అని మేఘన అడుగు అంటూ ఉంటుంది. వెంటనే మీనన్ మేఘన దగ్గరికి వచ్చి చేతిలో ఉన్న రివాల్వర్ని లాక్కుంటాడు. దేవా వీళ్ళిద్దరిని కిడ్నాప్ చేసేసేయ్, చూడండి పిల్లలు మీరిద్దరూ నాకు సహకరించారే అనుకో, నేను మీకు ఎలాంటి హాని తలపెట్టను, సైలెంట్గా తీసుకువెళ్తాను. ఎక్స్చేంజ్ ఆఫర్ కింద వాళ్ళు మా ఇద్దరిని అప్పచెప్పిన వెంటనే మీ ఇద్దరిని నేను ఆ జేడీకేడీకి అప్పచెప్పేస్తాను. మీరు కాదు కూడదు అన్నారా మా చేతిలో చచ్చారే అని మీనన్ దేవా వీళ్ళని లాక్కు వెళ్ళండి, కిడ్నాప్ చేయండి అని మీనన్ దేవా ముందు కారులో వెళ్ళిపోతారు. వెనకాల కారులో మేఘన ప్రియని ఎక్కించుకొని కార్ డ్రై స్టార్ట్ చేస్తూ ఉండగానే జేడీకేడి కార్ని వాళ్ళ కార్ని అడ్డుకు తెచ్చిపెడతారు. మర్యాదగా దిగండి అని ఇక వాళ్ళందరినీ కూడా కుమ్మేస్తూ మేఘన ప్రియని కాపాడుతారు. అలా మేనన్ మనుషులు అక్కడి నుంచి పారిపోతారు. తర్వాత జేడి ఇక మేఘనని తిడుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే దేవా చెట్టు చాటున నిలబడి మొత్తం ఇదంతా గమనించుకుంటూ ఉంటాడు. వీళ్ళ ముఖాలు చూడ్డానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే చెట్టు అడ్డుగా ఉండడంతో కేదార్ అడ్డుగా ఉండడం వల్ల దాత్రి కేదార్ల మొహాలని దేవా చూడలేకపోతూ వాళ్ళ మాటలు మాత్రమే వింటూ ఉంటాడు. నీకు అసలు బుద్ధుందా? కాస్త మేము రావటం ఆలస్యమై ఉంటే సీఎం కూతురు ప్రియకి ప్రాణహాని జరిగి ఉండేది, నీ ప్రాణాలు కూడా పోయి ఉండేటివి అని జేడి తిడుతూ ఉంటే, ఏంటి జేడి అలా తిడుతున్నావు? నేనేమైనా చిన్నపిల్లనా? అయినా కూడా ఏదో పొరపాటున ఇలా జరిగిపోయిందే కానీ నేనేమైనా కావాలని చేశానా? నువ్వు నన్ను ఇలా తిడుతున్నావేంటి అని మేఘన ఎదురు చెప్తూ ఉంటే, ఎంత ధైర్యం ఉంటే నువ్వు నాకే ఎదురు చెప్తావు? కాస్త ఉండి ఉంటే సీఎంకి నేను ఏం సమాధానం చెప్పి ఉండాలి, ఇలా మాట్లాడతావా అని జేడి మేఘనపై చెయ్యెత్తదా చేతుతూ ఉంటుంది. అప్పుడే కేదార్ అడ్డుగా నిలబడి, ఏంటి జేడి ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? అసలు మేఘనని కొట్టడానికి నీకేం రైట్స్ ఉన్నాయని మేఘనని కొడుతున్నావు అని నిలదీస్తూ ఉంటాడు. నువ్వు ఎవరికి అడ్డు చెప్తున్నావో అర్థమవుతోందా కేడి అని జేడి అడుగుతూ ఉంటే, ఏంటి నేను మాట్లాడుతున్నది జేడీతో జేడీతో అని తెలుసు, నేనేమైనా తెలియక మాట్లాడుతున్నానా అని కేడి అంటే, కేడి నువ్వెందుకు నా కోసం గొడవ పడుతున్నావు, వదిలేసేయ్ అని మేఘన అంటూ ఉంటుంది. లేదు నిన్ను కొడుతూ ఉంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను? ఏంటి జేడి నువ్వు ఎంత టీం లీడర్ అయినా కూడా నీ ఇష్టం వచ్చినట్లు అందరిపై చేయి చేసుకుంటూ ఉంటావా అని కేదార్ నిలదీస్తూ ఉంటే, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో గుర్తు పెట్టుకొని మాట్లాడు, నాకు కనుక ఎదురు చెప్తే నేనేం చేస్తానో తెలుసు కదా అని జేడి అంటే, ఆ ఏం చేస్తావు, నన్ను టీం నుంచి మార్చేస్తావేమో, నువ్వేంటి నన్ను టీం నుంచి వేరొక టీంకి పంపించేది, నేనే ఈ ఉద్యోగానికి రిజైన్ చేస్తున్నాను, ఈ రోజు నుంచి నేను నీ టీంలో ఉండటం లేదు, ఉద్యోగం కూడా రిజైన్ చేసేస్తున్నాను అని చెప్పడంతో కేదార్, నా నువ్వు నా కోసం ఉద్యోగం రిజైన్ చేయడం ఏంటి, నువ్వు ఎంత కష్టపడితే నీకు ఈ జాబు వచ్చింది, వద్దు అని మేఘన చెప్తూ ఉంటుంది.
నేను ఎవరి కోసమో ఈ ఉద్యోగాన్ని రిజైన్ చేయటం లేదు. నాకు ఈ జేడీ దగ్గర పని చేయటం నచ్చడం లేదు కాబట్టే నేను రిజైన్ చేస్తున్నాను. చూడు జేడీ, అంతా నువ్వే గొప్ప అని నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, ఈ కేడీ పక్కన లేకపోతే జేడీ ఏమీ చేయలేదని నువ్వు నిరూపించుకుంటావు, చూస్తూ ఉండు. ఈ రోజు నుంచి నేను నీ టీం కాదు, నేను ఉద్యోగం మానేస్తున్నాను అని కేని కేడీ చెప్పడంతో ఈ రోజు నుంచి సీఎంని కాపాడే బాధ్యతలో నాకు ఎలాంటి సంబంధం లేదు. సీఎం సీఎం కూతుర్ని కాపాడే బాధ్యత కూడా నీదే. కాబట్టి నీకు నాకు ఇక ఎలాంటి సంబంధం లేదు, గుర్తుపెట్టుకో జేడీ, నేనేంటో కూడా నీకు అర్థం అవ్వాలి కదా అని కేదార్ చెప్పి వెళ్తూ ఉంటే జేడీ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే కేదార్ ఏంటి నా కోసం ఉద్యోగం రిజైన్ చేసి ఇలా మాట్లా వెళ్తున్నాడు అని మేఘన అనుకుంటూ ఉంటుంది. దేవాకి ఏమీ అర్థం కాక ఇదంతా చాటు నుంచి చూస్తూ వింటూ ఉంటాడు.